హాయ్ హలో అండి, welcome back to our channel S S official. So friends, ఇక్కడ వచ్చేసి బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే బాబుకి లంచ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో బాబు నైన్కే వెళ్ళిపోతారు. సో లెవెన్ థర్టీకి సారీ ట్వెల్వ్ థర్టీకి లంచ్ ఉంటుందన్నమాట. సో నేను మార్నింగ్ అయితే బాబుకి లంచ్తో లంచ్ తీసుకెళ్ళలేదన్నమాట, మధ్యాహ్నం ఇచ్చేసి వద్దాం అన్నట్టుగా మధ్యాహ్నం లంచ్కి నేను ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను అనమాట. సో మార్నింగ్ బాబు వెళ్ళేటప్పుడే వీడియో తీస్తాను అనుకున్నా, బట్ వీలైతే కాలేదన్నమాట. సో ఇక్కడ ఇంకా బాబుకి కొద్దిగా నెయ్యి సాల్ట్ అలా వేసి పెడితేనే తింటాడనమాట. సో ఇంకా ఫస్ట్ ఫస్ట్ కదా, తనకు అలవాటు కూడా లేదనమాట. సో అందుకనేసి కొద్దిగా నెయ్యి వేసి అందులో కొద్దిగా సాల్ట్ అండ్ రసం వేసాను అనమాట. అలా బాబుకి అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో చాలా చాలా కష్టం అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఏమి తింటారు ఏమి తినరు అసలు వాళ్ళకి చెప్పే రీతిలో ఉండరు కాబట్టి మనమే వాళ్ళకి తగ్గట్టుగా కొద్దిగా కారం కానీ ఏదైనా కొద్దిగా తక్కువ వేసి, నేనైతే కారం సాల్ట్ కొద్దిగా తక్కువగానే వేసాను అనమాట. సో బాబుకి కారం అయితే చాలా తక్కువ వేసాను. సో ఇలా ప్రిపేర్ అయితే చేశాను. ఎగ్ అండ్ రసము, తర్వాత స్నాక్స్కి బిస్కెట్, గ్రేప్స్ అవి కూడా పెట్టాను అనమాట. మార్నింగ్ స్నాక్స్ స్నాక్స్కి పంపించాను, ఇప్పుడు ఆఫ్టర్నూన్ అనమాట. సో ఇంకా బయలుదేరుతున్నాను అనమాట, బాబుకి ఇచ్చి రావడానికి అయితే వెళ్తున్నాము. సో మా హస్బెండ్ కూడా వస్తున్నారనమాట ఈరోజు. సో ఇలా డోర్ అయితే వేసేసి ఇంకా నేను నాకు ఎందుకు నేను వెళ్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అవుతుందన్నమాట. అంటే ఫస్ట్లో కదా, అందుకనేసి అలా నేను కూడా వెళ్తున్నాను అనమాట. సో ఇంకా బయటకైతే వచ్చేసాను. మా హస్బెండ్ ఆల్రెడీ రెడీగా ఉన్నారనమాట. సో టైం అవుతుంది రా, తర్వాత తీసుకుంది వీడియో అంటున్నారు, బట్ అయినా కూడా వదలలేదనమాట. సో ఇంకా బ్యాగ్ తీసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. సో చూడాలి అంటే టూ డేస్ అయింది అంతే ఈ రోజుకి. అంటే ఇంతకుముందు వెళ్ళారనమాట, సమ్మర్ క్యాంప్ వెళ్ళారు. బట్ సమ్మర్ క్యాంప్కి వెళ్ళినప్పుడు నైన్కి వెళ్ళేసి ట్వెల్వ్ థర్టీకి ఇంటికి వచ్చేవారనమాట. ఇప్పుడు మొత్తం స్కూల్ కదా, సో నైన్కి వెళ్ళేసి ఫోర్ వరకు అక్కడే ఉండాలన్నమాట. సో టూ డేస్ అయింది ఈరోజుతో. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా చూస్ చూడాలనిపించింది, బట్ వాళ్ళు వదలలేదు. ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా ఎందుకున్నారంటే ప్లే హోమ్ పిల్లలు ఉంటారు కదా, so nine to twelve thirty వరకు ఉంటారు కదా, వాళ్ళని తీసుకెళ్ళడానికి అయితే పేరెంట్స్ అయితే వచ్చారనమాట. సో ఇంక నేను వాళ్ళ మ్యామ్కి అయితే ఇచ్చేసి వచ్చాను. అడిగాను అనమాట, ఏం చేస్తున్నారంటే ఉన్నారు మేడం, సైలెంట్గానే ఉన్నారు, పర్లేదు అలవాటు అయ్యారు అని చెప్పారనమాట. సో ఇంకా నేను బ్యాగు మా బాబుకి ఇవ్వండి అని చెప్పేసి స్నాక్స్ వాటర్ బాటిల్ అందులో పెట్టేస్తానని చెప్పేసి వచ్చానమాట. వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ వర్క్ అయితే చాలా ఉంది. ఇంకా బాబుకి లంచ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా మొత్తం పాత్రలన్నీ అలాగే ఉన్నాయన్నమాట. మార్నింగ్ నుంచి ఏది క్లీన్ చేయలేదు కిచెన్లో అయితే. సో ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఒక హౌస్ వైఫ్ అన్నాక తప్పదు, ప్రతి ఒక్కటి చేసుకోవాలి. సో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు ఏదో ఒక పని ఉండే ఉంటుంది. సో అందరి పరిస్థితి కూడా అలానే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే అన్నీ క్లీన్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. సో అన్నీ తడి మొత్తం ఆరిపోయాక నేను అన్నీ సర్దుకుంటాను అనమాట. సో అన్ని సామాన్లు అయితే కడిగేశాను. ఇంకా నెక్స్ట్ ఇంకా బట్టలు వాష్ చేసి పెట్టాను అనమాట. సో అవి ఎండలో వేయాలి. తర్వాత ఇక్కడైతే బట్టలన్నీ ఎండలో వేసేసాను అనమాట. ఇక్కడ మా హస్బెండ్ తీస్తున్నారు వీడియో. అంటే నేను స్టాండ్ పెట్టాను అనమాట, సరిగ్గా క్లారిటీ రాలేదు. సో అందుకనేసి మా హస్బెండ్కి చెప్పాను, సో సరిగ్గా రావట్లేదు వీడియో అని చెప్పాను. అందుకనేసి తను ఖాళీగా ఉన్నారు కదా అని అలాగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో బట్టలు అయితే నేను మార్నింగ్ లంచ్ బాక్స్ ఇచ్చే వచ్చిన తర్వాత ఫస్ట్ చేసిన పని మిషన్కి అయితే వేసేసాను. సో ఇంకా బట్టలు అన్నీ ఎండకేసేసి సో ఇక్కడ ఇంకా తుడుస్తున్నాను అనమాట. ఇల్లు అయితే మాఫ్తో తుడుస్తున్నాను అనమాట. సో డైలీ తుడిచినా అసలు తుడిచినట్టే ఉండదన్నమాట. కింద బండలు మొత్తం అలాగా, అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, సో కొంచెం అంటే చేస్తారనమాట, గలీజ్గానే ఉంటుంది. బట్ మనం డైలీ క్లీన్ చేసుకోవాలి. ఎంత క్లీన్ చేసినా ఇప్పుడు కొద్దిసేపు బాగానే ఉంటుంది, తర్వాత బాబు వచ్చాక సేమ్ ఇదే పరిస్థితి అవుతుందన్నమాట. సో తను రావడం అన్నీ కింద పడేస్తాడు. సో బొమ్మలు కానీ ఏదైనా తినడానికి ఇచ్చినా కూడా కొద్దిగా తినడం, కొద్దిగా కిందకి పడేయడం అలవాటు అయిపోయింది. బట్ తను వచ్చేంతలోపు మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుంటే తనతో టైం అయితే స్పెండ్ చేయొచ్చు కదా అన్నట్టుగా ఇంకా మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా మొత్తం ఇల్లంతా తుడిచేసాను. సో చాలా ఎండ ఎక్కువగా ఉందన్నమాట. సో అలా కొద్దిగా మాజా జ్యూస్ అయితే తాగానమాట. సో ఇక్కడ వచ్చేసి మా ఆయన ఆమ్లెట్ వేస్తారనమాట. మా ఆయన ఫస్ట్ టైం ఆమ్లెట్ ఇలా తన్ని తనే ప్రిపేర్ చేసుకుని తనే వేస్తున్నారు. సో చాలా బాగా వేసారనమాట. కానీ నేను అలా వీడియో షూట్ చేస్తున్నాను అనమాట తనది కూడా. సో ఫస్ట్ టైం అంటే వేశారు ఇంతకుముందు, ఇలా వేయలేదు. ఓకే అలా నార్మల్గా ఏది ప్లెయిన్ ఆమ్లెట్ వేసారనమాట. ఈసారి వచ్చేసి ఆనియన్ అండ్ మిర్చి అన్నీ కట్ చేసేసుకొని వేసారు. సో అంటే నేను వర్క్ చేసుకుంటున్నాను కదా, సో నేను కూడా బిజీలో ఉన్నాను, అందుకనేసి తనే చేశారు. ఇంకా తినేసి ఇక్కడైతే బాబుకి అట్లయితే తీసుకొచ్చామన్నమాట. లేబులింగ్ అండ్ వ్రాపింగ్ మేమే వెయ్యాలని చెప్పారు మేడం వాళ్ళు. సో ఇంకా మా ఆయన అట్టలు వేస్తున్నారనమాట, వ్రాపింగ్ అయితే వేస్తున్నారు. నేను తర్వాత వీడియో షూట్ చేసేసుకుంటూ అడుగుతున్నాను అనమాట, అలానే వేసేది అంటే మా ఆయన మరి ఇంకెలా వేస్తారో చూపించి వేసి అని అరుస్తున్నాడు నా మీద.
సో సరేలే నీకు ఎలా వస్తుందో అలా వేసే అని చెప్పాను అనమాట. సో నన్ను అడిగారు, నువ్వు ఎప్పుడు వేయలేదా స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నారు. ఏమో వేసానేమో గుర్తులేదని చెప్పుకుంటూ తనతో అలా మాట్లాడుకుంటూ వీడియో అయితే షూట్ చేసామన్నమాట. సో బాబు వచ్చే లోపు ఇదంతా మనం కంప్లీట్ చేసేసుకోవాలి, లేకపోతే ఇంక అస్సలు వాళ్ళతో కాదనమాట. సో సిజర్ కానీ పిన్నిస్ కానీ అలా చింపేయడం కానీ అలా అన్నీ చేస్తారు. సో ఇంకా ఇలా అయితే మా ఆయన ఒక్కొక్కటి ఒక్కటి వేస్తున్నారనమాట. నేను స్టాంప్ ప్యాడ్తో పిన్నిస్ అయితే వేస్తున్నాను. సో చిన్న బాబు బట్ ఇలా బుక్స్ అయితే చాలా ఇచ్చారు, ఏం చదువుతారో ఏమో తెలియదండి, ఒక్కసారి పాపం అనిపిస్తుంది. బట్ తప్పదు, ఈ జనరేషన్లో ఇలానే ఉంటేనే కదా, అదేమో అని చెప్తారు కదా, బేసిక్స్ బాగుంటేనే కదా చిన్నపిల్లలకి అన్నట్టుగా. ఇక్కడైతే ఇంక మా హీరో వచ్చేసారనమాట. సో ఫోర్కి వచ్చారు, చూసి అడుగుతున్నాను అనమాట ఎక్కడికి వెళ్ళావు అంటే స్కూల్కి వెళ్ళానని చెప్పారనమాట. సో చాలా ఎగ్జైట్మెంట్ అనమాట తను వచ్చాక, నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మార్నింగ్ వెళ్ళేసి ఈ టైంకి వచ్చారు కదా, సో చాలాసేపు అయింది చూసి అన్నట్టుగా చాలా హ్యాపీగా అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మా బాబుని స్కూల్కి పంపించిన తర్వాత నా వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని తనతో ఎలా స్పెండ్ చేశాను ఏంటి అనేది అయితే మీతో ఇలా చిన్నగా మెమొరబుల్గా ఉంటుందనే ఉద్దేశంతో ఇలా అన్నీ మొత్తం షూట్ చేసేసుకొని షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thank you for watching.